హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్. రైల్వే శాఖలో బంపర్ నోటిఫికేషన్ నిరుద్యోగులకు Big Update. రైల్వే RRB NTPC గ్రాడ్యుయేట్ నోటిఫికేషన్ వివరాలు. సంస్థ పేరు: రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు (R R B) N T P C గ్రాడ్యుయేట్ నాన్-టెక్నికల్ పాపులర్ కేటగిరీ. పోస్టు పేరు: చీఫ్ కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్, స్టేషన్ మాస్టర్, గూడ్స్ రైల్వే మేనేజర్, జూనియర్ అకౌంట్స్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టుల భర్తీ. మొత్తం పోస్టులు ఐదు వేల ఎనిమిది వందలు. అర్హత: ఏదైనా గ్రాడ్యుయేట్ పాస్ అయి ఉండాలి. వయసు కనీసం పద్దెనిమిది సంవత్సరాలు మరియు గరిష్టంగా ముప్పై సంవత్సరాల మధ్య వయస్సు కలిగి ఉండాలి. ప్రభుత్వ రూల్స్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాల వయస్సు సడలింపు ఉంటుంది. నెల జీతం పోస్టును అనుసరించి ముప్పై ఐదు వేల నాలుగు వందల నుండి ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల రూపాయలు నెలకు జీతం ఇస్తారు. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభ తేదీ ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు మరియు ఎంపిక వివరాలు. దరఖాస్తు ఆన్లైన్లో. వెబ్సైట్: ఆర్ఆర్బీ అధికారిక website. Application fee: S C, S T, P C, E X S M అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలు. జనరల్, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు వందల రూపాయలు. ఆన్లైన్లోనే అప్లికేషన్ ఫీజు చెల్లించాలి. Selection process: computer based exam C B T, document verification మరియు మెడికల్ టెస్ట్ ఆధారంగా సెలక్షన్ ఉంటుంది. వ్రాత పరీక్ష సొంత జిల్లాలో ఉంటుంది. ఎలా దరఖాస్తు చేయాలి? అభ్యర్థులు సంబంధిత ఆర్ఆర్బీ ఎన్టీపీసీ వెబ్సైట్ను సందర్శించి ఆన్లైన్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. మరిన్ని వివరాలు, అప్లై చేయడానికి సంబంధించిన లింక్ మరియు పూర్తి నోటిఫికేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వెబ్సైట్ను చెక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.